సిరిధాన్యాలు పసందైన 'సిరి' వంటకంబు. మనుషుల తొలి ఆహారం గంజి. ప్రపంచవ్యాప్తంగా మానవుల తొలి ఆహారం గంజి. ఇసుర్రాయిలు కనిపెట్టి రొట్టెలు, అన్నం చేసుకోవడానికి ముందునుంచే మనుషులు గంజిని ఆహారంగా తీసుకుంటున్నారు. ఒకటి కప్పు సిరిధాన్య బియ్యానికి ఆరు రెట్ల నీరు కలిపి ఐదు నుండి ఆరు గంటలు నానబెట్టి అవే నీటితో గంజి చేసుకొని తాగవచ్చు. రోజులో ఎప్పుడైనా, ఏ వయసు వారైనా గంజి తాగవచ్చు. కొర్ర బియ్యం, అండుకొర్ర బియ్యం, ఊద బియ్యం, అరిక బియ్యం, సామ బియ్యం ఇవి ఐదు సిరిధాన్యాలు. వీటితో రకాల వంటలు చేసుకోవడం సులభమే. అన్నం వండుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, దోసెలు, ఇడ్లీలు, పొంగలి, ఉప్మా, బిసిసిబెల్ల బాత్, బిర్యానీ వంటివి చాలా సులభంగా చేసుకోవచ్చు. సిరిధాన్యాల బియ్యాన్ని ముందుగా కనీసం రెండు గంటలు, అండుకొర్ర బియ్యాన్ని కనీసం నాలుగు గంటలు నానబెట్టి వండుకోవాలి. గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీరు పోసి మామూలు వరి బియ్యం మాదిరిగానే కుక్కరులో వండుకోవచ్చు. కుక్కరులో కాకుండా మామూలు పాత్రల్లో వండుకుంటే నీరు ఎక్కువ పోయాల్సి వస్తుంది. సిరిధాన్యాల బియ్యానికి నాలుగు రెట్లు లేదా ఐదు రెట్లు నీరు కూడా అవసరం కావచ్చు. ఉడుకుతున్నప్పుడు ఇంకా ఎంత నీరు కావాలో చూసుకుంటూ తగినంత నీరు పోసుకోవాలి. వండుకున్న అన్నాన్ని కూరలతో, పులుసుతో, రసంతో కలిపి తినవచ్చు. ఈ అన్నంతో పులిహోర చేసుకోవచ్చు. పసుపు, జీలకర్ర, నిమ్మరసం కలిపి పులిహోర చేసుకోవచ్చు. బిర్యానీ, బిసిబిల్లా బాతు చేసుకోవచ్చు. అంతేకాదు, తాటిబెల్లం, నెయ్యి కలిపి భోజనానంతరం తినే స్వీటుగా కూడా తయారు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు వండిన అన్నాన్ని మెత్తగా పిసికి రకరకాల గంజి మరియు కూరగాయలతోపాటు కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, జీలకర్ర, పెరుగు, మజ్జిగలతో కలిపి తాలింపు వేసి కొత్త వంటకాలను కూడా ప్రయత్నించవచ్చు.